వర్గాల వారు కూడా అన్ని సహకార పొదుపు సంఘాలు కూడా వడ్డీకి మన పొదుపు సంఘాలు కూడా అన్ని విధాలుగా బ్యాంకుల నుంచి రుణాలు ఇప్పించి ఆర్థికంగా సాయం చేసే పరిస్థితి. అదే కాకుండా ముఖ్యమైన ఒక కార్యక్రమాన్ని జగన్ రాజశేఖర గారు చేశారు. అది ఏదైనా ఉన్నా ఆరోగ్యశ్రీ. ఎందుకంటే అన్నీ ఇచ్చిన వాళ్ళకి ఆరోగ్యపరంగా ఏదైనా ఇబ్బంది అయితే అప్పుల పాలు కారాదు మా ప్రజలని చెప్పేసి రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ ప్రాణాన్ని ప్రవేశపెట్టి తెల్ల కార్డు ఉన్న ఉన్న వాళ్ళందరూ కూడా ఆ తెల్ల కార్డు చూపిస్తే చాలు కార్పొరేట్ హాస్పిటల్, పెద్ద హాస్పిటల్కి పోయి ఆపరేషన్ చేసుకొచ్చే పరిస్థితి చేసినాడు. అంటే పేదల మీద ఏ ఏ విధంగా ఒక డాక్టర్గా నాడి పట్టుకొని చూసినాడు కాబట్టే ఇవన్నీ చేయగలిగినాడు. ఆయన ఎప్పుడైతే రెండు వేల తొమ్మిదిలో గెలిచాడో దేవుడు మర్చిపోతారేమో అని చెప్పేసి దేవుడు నన్ను మర్చిపోతారని చెప్పేసి ఆయన్నే తీసుకుపోయినాడు. ఇంకా అక్కడి నుంచే మొదలైంది మన కష్టాలన్నీ కూడా అని చెప్పడం జరుగుతూ ఉంది. ఆ కాంగ్రెస్ పరిపాలించిన వాళ్ళు ఎవరు కూడా ఏది కూడా మళ్ళా ముఖ్యమంత్రులైనా ఏ సహకారం అయినా ప్రజలకి ఏ విధంగా కూడా పరిపాలన ప్రజల పరంగా కొనసాగించలే. సరే, మళ్ళా రాష్ట్రం విడగొట్టారు. మళ్ళా రాష్ట్రం విడగొట్టి తర్వాత కూడా అందరూ అంత అంతకుముందు ఏమైంది, రాజశేఖర్ గారు చనిపోయిన తర్వాత పార్టీని బాగా ఇబ్బంది పెట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి వాళ్ళమ్మ బయటకు వచ్చేసి ఎంపీగా ఆయన పోటీ చేసి ఎమ్మెల్యేగా వాళ్ళమ్మ పోటీ చేసి మంచి మెజార్టీ ఇచ్చినారు ప్రజలంతా కూడా. ఇంకా బయటకు వచ్చి పార్టీ పెట్టిన తర్వాత ఆ పార్టీ పరంగా రెండు వేల పద్నాలుగులో పోటీ చేస్తే అరవై ఏడు సీట్లు ఇచ్చిన ఘనత ఈ రాష్ట్ర ప్రజలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. అరవై ఏడు సీట్లలో కూడా ఇరవై మూడు సీట్లు గద్దలాగా దొరకపోయినాడు చంద్రబాబు నాయుడు. ఎందుకంటే ఈ పార్టీని నిర్వీర్యం చేయాలా, అట్లే ఉంటే నాకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఉద్దేశంతో ఇరవై మూడు మందిని ఎమ్మెల్యేలు పిలిచిపోయి ఒక్కొక్కరికి నలభై కోట్లు యాభై కోట్లు ఇచ్చి పిలిచి పోయిన తర్వాత మంత్రి పదవులు ఇచ్చాడు. మాకు కూడా ఆఫర్ వచ్చింది.
యాభై కోట్లు ఇస్తాము, మీ ముగ్గురికి తలాకి యాభై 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 ఇస్తామని చెప్పేసి. డబ్బు కాసపడలే మనం. ప్రజలు ఇచ్చిన దీవెనకి మాకు ప్రజలు ఆశీర్వదించారు కాబట్టి మేము వచ్చేదే లేదని చెప్పేసి నేను మా తమ్ముడు ఎక్కడికి పోలే. డబ్బు అంటే అందరికీ ఆశే, యాభై కోట్లు ఉరికే వస్తాయంటే ఎవరికైనా కావాలనుకుంటారు, కానీ అలాంటి పరిస్థితి మేము చేయలే. ఎందుకంటే ప్రజలు నమ్మి ఓటేశారు కాబట్టి నేను ఈ స్థాయిలో నిలబడినాను. ఆ విధంగా ఆశపడుకోకుండా ప్రజలు నమ్మిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఉన్నా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఆయన పరిపాలనలో అదే అసెంబ్లీలో మైక్ ఇవ్వకపోతే జగన్మోహన్ రెడ్డి గారు నిజాలు చెప్పే పరిస్థితి చంద్రబాబు నాయుడు లేదు కాబట్టి అబద్ధాలు చెప్పి అసెంబ్లీలో ఉంటే మాట్లాడుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకించి మైక్ ఇమ్మని అడిగితే ఇవ్వలే. నేను అసెంబ్లీకే రానింగా, ఏదున్నా ప్రజల దగ్గరికి పోయి తేల్చుకుంటా అని చెప్పేసి ప్రజల్లోకి పోయినాడు. దాదాపుగా మూడు వేల ఆరు వందల యాభై కిలోమీటర్లు పాదయాత్ర చేసినాడా లేదా? చేసి ప్రజలతో మమేకమైపోయినాడు. అన్ని వర్గాల రైతుల్ని, రైతు కూలీల్ని, మహిళల్ని, యువ యువతని, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీని, వాళ్ళ కుల వృత్తులు ఉన్న వాళ్ళందరూ కూడా కలిసినాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రకంగా చూసిన తర్వాత బాధలు భరించలేక జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల కార్యక్రమం తీసుకొచ్చినాడు. ఇదైతే అందరికీ ఇవ్వగలమని చెప్పేసి ఆ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గెలిపించారు, ముఖ్యమంత్రి అయినాడు. ఏదున్నా కూడా నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి ఘనత మన రాష్ట్ర ప్రజలని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ఆయన వచ్చినాక ఈ నవరత్నాలు ప్రవేశపెట్టిన తర్వాత దాదాపుగా ప్రతి వారికి కూడా అర్హులు ఉన్న వారందరూ కూడా అన్ని విధాలుగా అమ్మఒడి, చేయూత, పెన్షన్లు, స్థలాలు, ఇండ్లు, దాంతోపాటు ఆటో వాళ్ళకి, రజకులకి, నాయ బ్రాహ్మణులకి, టైలర్లకి ఈ రకంగా ప్రతి వారికి సహాయ సహకారాలు అందించాడు. రైతుల పరంగా రైతు భరోసా కార్యక్రమాలు పెట్టినాడు, సచివాలయాలు ఏర్పాటు చేశాడు, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాడు. మీ ముందే ప్రభుత్వాన్ని పెట్టి అన్ని రకాలుగా ప్రజలను ఆదుకున్నాడు. రైతులు ఏ విధంగా గతంలో విత్తనాలకు కానీ ఎరువులకు కానీ పెస్టిసైడ్స్ కానీ ఎంత ఇబ్బంది పడతా ఉన్నారో మనం అంతా చూసాం. నా ప్రజలకి ఎలాంటి ఇబ్బంది రాదని చెప్పేసి ఎప్పుడైతే అధికారంలో వచ్చినాడో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎలాంటి సమస్య లేకుండా రైతు భరోసా ఇస్తూ రైతు భరోసా కేంద్రాల ద్వారా ప్రతి వారు కూడా అన్ని రకాలుగా ఏదేదైతే పంట వేయగలుగుతారో అవన్నీ కూడా సప్లై చేసే పరిస్థితి మన రాష్ట్రంలో ఉందని చెప్పేసి కూడా గమనించుకోవాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది.
అంటే ఇవన్నీ సమస్యలు అయిపోయినాయని చెప్పే పరిస్థితి కూడా లేదు. నేను ఇంకా సమస్యలు ఉన్నాయి. ఎంతవరకు అయితే మనం చేయగలిగినామో ఈ ఐదేళ్ల ఐదేళ్ల పరిపాలనలో, ఆరేళ్ల పరిపాలన, ఐదేళ్ల పరిపాలనలో అవన్నీ చేసుకుంటూనే వస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి విద్యకి వైద్యానికి ప్రాధాన్యత.